హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్యాస్ కనెక్షన్ ఉన్నవారికి అలాగే రేషన్ కార్డులు ఉన్నవారికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ షాక్ అయితే ఇచ్చిందండి. ఇప్పుడు మనకు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం గ్యాస్ కనెక్షన్ ఉన్నవారికి, రేషన్ కార్డు ఉన్నవారికి, ఇలాంటి పని చేసిన వారికి అందరికీ కూడా భారీ షాక్ అయితే ఇచ్చి తగిన చర్యలు అయితే తీసుకుంటున్నారండి. సో వీరందరికీ కూడా గ్యాస్ కనెక్షన్లు అనేటివి పూర్తిగా రద్దు చేస్తారు. అలాగే రేషన్ కార్డులు కూడా పూర్తిగా రద్దు చేస్తారు. మరి ఎవరికి రద్దు చేస్తారు, అసలు ఏం పని చేస్తారు, ఈ పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలి అనుకుంటే, ఫ్యూచర్లో బాధపడకుండా ఉండాలి అనుకుంటే వీడియోని మాత్రం ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే చాలా ముఖ్యమైన అప్డేటు. సో కూటమి ప్రభుత్వం తీసుకున్న కీలకమైన నిర్ణయం అన్నమాట ఇది. సో ఎవరైతే గ్యాస్ కనెక్షన్ ఉన్నవాళ్ళు, అలాగే ఎవరనేది చెప్పబడలేదు. మనకు ఈ ప్రపంచం అంతటా కూడా ఇప్పుడు గ్యాస్ కనెక్షన్ అనేది లేని వాళ్ళంటూ ఎవరూ లేరు. అలాగే రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా ఎవరూ లేరు. సో అందరికీ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని అయితే ఖచ్చితంగా చూడండి. లేదంటే మీకు ఆగస్ట్ నుంచి గ్యాస్ కనెక్షన్ అనేది గ్యాస్ తెచ్చుకోలేరు, అలాగే రేషన్ కూడా మీరు తీసుకోలేరు అన్నమాట. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు చాలా మంది అయితే మీరు జ్యోతిష్యం గురించి చెప్తూ ఉన్నారు, ఇది నిజమేనా నిజమేనా అయితే అడుగుతూ ఉన్నారండి. సో ఇది నిజమేనండి, నమ్మకంతో కాల్ చేయండి. మీ కుటుంబంలో కనుక ఎట్లాంటి సమస్యలు ఉన్నా కూడా కేవలం 9 రోజుల్లోనే గురూజీ గారు పరిష్కారం అయితే చేస్తారండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయము, గురూజీ గారు శివరామరాజు గారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగము, రాజకీయము, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, విదేశీ ప్రయాణము, డబ్బు నిలవకపోవడం, సంతానం కలగకపోవడం, ఇట్లాంటి ఎన్ని సమస్యలైనా కూడా గురూజీ గారు 9 రోజుల్లోనే పరిష్కారం అయితే చేస్తారండి. మీరు డైరెక్ట్గా గురూజీ గారితో కూడా మాట్లాడొచ్చండి. గురూజీ గారి నంబర్ వచ్చేసి 9959689317. ఈ నంబర్కి అయితే కాల్ చేయండి, నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం అయితే అవుతాయండి. సో అంతేకాని టైం పాస్ కాల్స్ అయితే మాత్రం ఎవరు కూడా చేయొద్దండి. వాట్సాప్ ఉన్న వాళ్ళు మాత్రమే చేయండి. ఎందుకంటే వాట్సాప్ ద్వారా మీ ఫోటో కావచ్చు, మీ పేరు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా పెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. అంతేకాని నమ్మకంతో కాల్ చేయండి. టైం పాస్ కాల్స్ అయితే ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఓకేనండి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనం ముందుగా అయితే రేషన్ కార్డుల గురించి అయితే మాట్లాడుకుందామండి. సో రేషన్ కార్డులు రద్దు చేస్తారు, వీరికైతే రేషన్ రాదు ఆగస్టు నుంచి అని అయితే చెప్పడం జరిగింది కదా. సో అదేంటంటే ఇప్పుడైతే మనం మాట్లాడుకుందాము. మనకు ఏపీ రాష్ట్రంలో కొత్తగా కూటమి ప్రభుత్వం అయితే వచ్చింది కదండి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. సో మనకు ముందుగా చెప్పాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన కార్డులు అయితే ప్రజెంట్ అందరి కాడ ఉన్నాయి.
ఆగస్టు 1వ తారీఖు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన రేషన్ కార్డులన్నీ కూడా రద్దు చేసి మనకు కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తారు. సో దీనికి భయమేముంది, అందరికి తెలిసిన విషయమే కదా అని అంటారు. ఇప్పుడుందండి అసలు మ్యాటర్ అన్నమాట. సో ఎవరైతే రేషన్ కార్డు మీద రైస్ అనేది తీసుకోవడం లేదో, చాలామంది తినడానికి ఇష్టపడక తీసుకోవడం లేదు, అట్లాంటి వారికి అందరికీ కూడా రేషన్ కార్డులు రద్దు చేస్తున్నారండి. దయచేసి మనకు ఉచితంగా వచ్చే రైస్ అన్నమాట అవి. రేషన్ కార్డు రద్దు చేయడం వల్ల ఏమవుతుంది, బీమే కదా మనకు రావు, తర్వాత మిగతావన్నీ వస్తాయి కదా అని మీరు అనుకోవచ్చు. కాదండి, రేషన్ కార్డు రద్దు చేయడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ఒక్క పథకం కూడా మీరైతే అర్హులు కాదండి. ఇప్పుడు మనకు కొత్తగా వచ్చింది ప్రతి మహిళకి కూడా 1500 రూపాయలు అనేది ఇస్తామని చెప్పారు. దానికి కూడా రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. తర్వాత తల్లికి వందనం పథకం కింద ప్రతి విద్యార్థికి కూడా 15,000 రూపాయలు అనేది సంవత్సరానికి ఇస్తామని చెప్పారు. దానికి కూడా అర్హులైతే కాదండి. సో ఒక్క మాటలో చెప్పాలి అంటే ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకానికి కూడా రేషన్ కార్డు అనేది చాలా ముఖ్యము. రేషన్లో ఎవరైతే బియ్యం తీసుకోవడం లేదో వారికందరికీ కూడా వెరిఫికేషన్ చేస్తున్నారన్నమాట. ఆగస్టు నుంచి వారందరు రేషన్ కార్డులు పూర్తిగా రద్దు చేస్తున్నారు. ఏమంటున్నారంటే ప్రభుత్వం డబ్బులు మాత్రం కావాలి, రైస్ మాత్రం వద్దు, ఈ రైస్ని మళ్ళీ అమ్ముతున్నారు. సో ఇదన్నమాట తీసుకోని వాళ్ళ పరిస్థితి. అలాగే చాలామంది రేషన్ అనేది మనకు ఇంటింటికి వస్తుంది కదండి. అంతకుముందు రేషన్ షాప్కి వెళ్ళేది తీసుకుంటున్నారు. అక్కడ ఏం జరుగుతుందంటే రేషన్ షాప్లో కావచ్చు, మనకు ఇంటి దగ్గరకు వచ్చినా కావచ్చు, ఈ బియ్యం మేము తినము, ఈ బియ్యం మీరు తీసుకొని సో ఎంతో కొంత డబ్బులు అయితే ఇవ్వండి అని అయితే చెప్పి తీసుకుంటున్నారంట. సో ఇట్లాంటి వాళ్ళ కార్డులు కూడా రద్దు చేస్తారండి. అలాగే ప్రభుత్వం వాళ్ళు మనకు రైస్ అయితే తెచ్చిస్తారు కదా, వాళ్ళు కూడా అలా బియ్యం అనేది తీసుకొని డబ్బులు ఇచ్చినా కూడా వారందరి మీద తగిన చర్యలు అయితే తీసుకుంటారండి. అందుకని చెప్పి ఎవరు కూడా ఇంకా ఆగస్టు నుంచైనా అందరూ కూడా ప్రతి ఒక్కరూ రైస్ అనేది ఖచ్చితంగా తీసుకోండి. ఒకవేళ మీకు తినడానికి ఇష్టం లేకపోయినా వాటిని టిఫిన్స్గా కూడా యూజ్ చేసుకోవచ్చండి. అంతేకాని అమ్మవద్దు, తీసుకోకుండా ఉండవద్దు. అలాగే రైస్ అనేది కొన్న వాళ్ళకు కూడా ప్రాబ్లమేనండి. సో అమ్మిన వాళ్ళకందరికీ, రైస్ తీసుకోకుండా ఆగిపోయిన వాళ్ళకందరికీ కూడా ఇదన్నమాట కొత్తగా వచ్చింది. ఆగస్టు నుంచి రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా రైస్ అనేది ఆపకుండా తీసుకోండి. మీరు ఆపకుండా తీసుకుంటేనే మీకు ప్రతిదీ కూడా వస్తుంది. ఆపడం వల్ల ఇమ్మీడియట్లీగా మీ ration card అనేది ఇంకా రద్దు అయితే చేస్తారనమాట. ఓకేనండి. నెక్స్ట్ ఇప్పుడు మనం సెకండ్ వచ్చేసి గ్యాస్ కనెక్షన్ గురించి కూడా నేను చెప్పాను కదండి. గ్యాస్ కనెక్షన్ ఉన్న వాళ్ళకి భారీ షాక్ అనేది చెప్పడం జరిగింది. ఈ గ్యాస్ కనెక్షన్కి సంబంధించి ఏపీ రాష్ట్రం అంతటే కాదండి, ప్రపంచం అంతటా కూడా ఇప్పట్లో అయితే గ్యాస్ కనెక్షన్ లేని వాళ్ళు అంటూ ఎవరూ లేరండి. ప్రతి ఒక్కరికి పల్లెటూరు మారుమూల ప్రాంతాల దగ్గర నుంచి పట్టణ ప్రాంతాల వరకు ప్రతి ఒక్కరికి కూడా గ్యాస్ కనెక్షన్ అనేది ప్రతి ఒక్కరికి ఉంది. ప్రతి ఇంట్లో కూడా గ్యాస్ అనేది వాడుతూ ఉన్నారన్నమాట. ఈ గ్యాస్ కనెక్షన్ ఉన్న వాళ్ళకి ఎవరికి రద్దు చేస్తారు అని చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి కఠిన చర్యలు కూడా తీసుకుంటారండి. ఏంటంటే ఇంటికి తెచ్చుకునే గ్యాస్లన్నీ కూడా సో బయట టిఫిన్ షాపుల్లో కావచ్చు, పెద్ద పెద్ద హోటల్లో కావచ్చు, వాటికి తీసుకెళ్ళి వినియోగించుకుంటున్నారంట. సో వాళ్ళు కొనడమే కాకుండా పక్కన వాళ్ళ దగ్గర కూడా గ్యాస్ కనెక్షన్ అనేది వాళ్ళ బుక్ మీద కూడా తీసుకొని వాటిని తీసుకెళ్ళి బయట టిఫిన్ షాపులకి, హోటల్స్కి వీటన్నిటికీ వినియోగించుకుంటున్నారంటండి. సో అలా వాడటం అనేది చాలా తప్పంటండి. ఎందుకంటే మనకు టిఫిన్ షాపులకి, హోటల్స్కి సంబంధించి వేరేగా గ్యాస్ అనేది కొనుక్కోవాలంట. ఆ గ్యాస్ అనేది కొంచెం ఎక్కువ రేటు కూడా ఉంటుంది. కానీ ఇక్కడ మనకు ఇంటికి అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది. మన ఇంట్లో వండుకునే దానికి గ్యాస్ అనేది తీసుకొని వాటిని తీసుకెళ్లి టిఫిన్ షాపులోకి ఎవరైతే వినియోగించుకుంటున్నారో సో దీనికి సంబంధించి ఈకేవైసీ ప్రక్రియ కూడా పెడతారండి. అప్పుడు మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, మీకు ఎంత గ్యాస్ అనేది ఖర్చు అవుతుంది, మీకు ఒక సంవత్సరానికి 7 గ్యాసులు ఖర్చు అవుతాయి అనుకోండి. కానీ మీరు సంవత్సరంలో 12 గ్యాసులు, 13 గ్యాసులు కూడా తీసుకుంటూ ఉన్నారనుకోండి. అట్లాంటప్పుడు మిమ్మల్ని సెర్చ్ చేస్తారు. వీళ్ళకి టిఫిన్ షాప్ ఉందా, హోటల్ ఉందా, ఏముంది, గ్యాస్ అనేది ఏం చేస్తున్నారు, మొత్తం కూడా సెర్చ్ అనేది జరుగుతుంది అన్నమాట. సో అందుకని చెప్పి గ్యాస్ కనెక్షన్ ఉన్న వాళ్ళందరూ కూడా మీరు ఇంటికి కొనుక్కున్నది ఇంటికే వాడండి. అలాగే హోటల్స్, టిఫిన్ షాప్స్ ఏదైనా ఉంటే దానికి సంబంధించి సపరేట్గా కొనుక్కొని యూజ్ చేయండి. అంతేకాని ఇంటి గ్యాస్ను మాత్రం అక్కడికి వాడితే మీకు ఫ్యూచర్లో కూడా గ్యాస్ కనెక్షన్ అనేది అసలు ఎక్కడా కూడా ఇవ్వకుండా చేసేస్తారంట. సో that దీనైతే మీరు గమనించుకోండి. ఓకేనా? నేను చెప్పింది మీకు అందరికీ కూడా అర్థమైంది కదా. ఇంకా ఏదైనా అర్థం కాకపోతే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేనైతే తప్పనిసరిగా మీ అందరికీ కూడా రిప్లై ఇస్తాను. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.